హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే మా ఆడపడుచు వాళ్ళ ఊరికి వచ్చినాను. అయ్యో ఇక్కడ ఈ తోటలో ఉన్నాం చూడండి.
ఇది పల్లె ప్రకృతి వనం పార్క్.
పల్లె ప్రకృతి వనంలో పార్క్లో ఉన్నాము. నిమ్మకాయలు కాసినాయా?
ఇగో కాస్ట్ తెంపేసి తెంపుతున్నా. ఇన్ని రోజులు ఇంకా వాషింగ్ కరెక్ట్ లేక ఈరోజు రసం వస్తుందో రాదో.
ఇంకా పండలేదా?
అయ్యో పట్టుకో.
వావ్, ఎన్ని వచ్చాయి నిమ్మకాయలు?
పట్టుకో, ఇంకా తెంపేస్తా.
చూడండి ఎన్ని నిమ్మకాయలు వచ్చినాయో ఈ చెట్టుకి.
మునక్కాయలు కాసిన మనం తెంపుకోవచ్చు మంచిగా. ఈ వైపు ఫోటో కొట్టుకొని వస్తున్నా లడ్డు. సరే వస్తున్నా. అక్కడ అయిపోయింది.
చూడండి ఎంత పెద్ద కాలువ ఉంది ఇక్కడ. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.